క్రీస్తునామమున అందరికీ వందనములు. ఈరోజు మనం లేవి గోత్రం యొక్క విశిష్టతలను తెలుసుకుందాం. ఈ లేవి అనువాడు యాకోబు కుమారులలో ఒకడు. లేయా గర్భవతి అయి కుమారుని కని నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండునని అతనికి లేవి అని పేరు పెట్టెను. లేవి తన సహోదరి అయిన దీనా విషయములో షెకెమును హత్య చేసి దేవునికి విరుద్ధంగా పాపము చేసినను చావునకు లోనైన వారైనప్పటికీ దేవుడు తన ఉచితమైన కృప చొప్పున లేవీని కనికరించి అబ్రహాము ద్వారా ఆశీర్వాదములో శ్రేష్టమైన భాగాన్ని పొందుకునే అవకాశాన్ని ఇచ్చాడు. ఈ లేవీయులను దేవుడు తన కృపచేత మిగిలిన గోత్రముల నుంచి ప్రత్యేకపరిచి ఏర్పరచుకున్నాడు. వీరు దేవుని యొక్క పాదసేవ చేసే ఎంతో అమూల్యమైన అవకాశాన్ని పొందుకున్నారు. ఈ లేవి గోత్రంకు ఎంతో విశిష్టత కలదు. దీనిలో నుంచి ఎందరో గొప్ప ప్రవక్తలు వచ్చారు. వీరిలో ప్రాముఖ్యమైన ప్రవక్త మోషే గారు. ఇశ్రాయేలీయులను అరణ్యంలో నడిపించి మరియు యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త లేడు. అలానే ఈ లేవి గోత్రం నుంచే మిర్యాము కూడా పుట్టింది. ఈమె మొట్టమొదటి ప్రవక్తిని. ఈ లేవి గోత్రంలో పుట్టిన మోషే అన్నయ్య అయిన అహరోనుకు దేవుడు యాజకత్వం చేసే అవకాశాన్ని ఇచ్చి ప్రతిష్ఠించాడు. అహరోనుకు నలుగురు కుమారులు కలరు. వారి పేర్లు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు. ఈ నాదాబు మరియు అబీహు సీనాయి అరణ్యమందు యెహోవా సన్నిధిని అన్యాగ్ని అర్పించినందుకు చనిపోయారు. దీనిని మనం సంఖ్యాకాండం 3వ అధ్యాయం 4వ వచనంలో చూడొచ్చు. కానీ మిగిలిన ఇద్దరు కుమారులైన ఎలియాజరు, ఈతామారు మాత్రం యాజకులుగా ప్రతిష్ఠించబడి యాజక సేవ చేసిరి. ఈ ఒక్క తరములోనే మనం దేవుని మాట విని ఆశీర్వదింపబడిన వారిని, అలానే ఆయన మాట వినక నశించిపోయిన వారిని చూడొచ్చు.